హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. అయితే ఒక లైక్ చేసుకొని మన వీడియో అయితే అయిపోయే రాక చూడండి. మన వీడియో ఇట్లా కొత్త యువత అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్. అన్న నీయేనా మేకలు ఇవి? ఎంత కూడా చెప్తానా?
ఇవ్వాలి.
ఓ రెండు కావాలి.
ఆగాలి ఆడి అమ్మ.
ఈ పోతులా?
ఈ పోతులున్నాయి ఆడి.
పోతులేవి?
ఈ మూడు పోతులున్నాయి పడి.
అవి మూడు పోతులు. అవి ఎంత చెప్తాను రేటు?
బయటగా బయటకు ఆ మూడు నాలుగు ఉన్నాయి.
ఆ?
నాలుగు నాలుగు ఉన్నాయి.
ఎంత? 4000? 4000 ఎంత?
నాలుగు పోతులు ఉన్నాయి.
ఎంత కూడా చెప్తాను?
6.5 కూడా చెప్తున్నా. నాలుగు నాలుగు ఒకటి 6.5 ఒకటి.
6.5 కోటి. తక్కువ అడగచ్చా?
అడగాలన్న అడగాలి.
అడగచ్చు.
ఈ పోతుకేం చెప్తాను?
6.5 కోటి అట. ఇది దసరా ముంగట అయితే ఇట్లా రేట్లు అయితే ఇలా ఉన్నాయి రేట్లు. దసరా ముంగట 6.5 కోటి అయితే చెప్తాను, అంతే నానే?
6.5 చెప్తున్నా, 5.5 కాడికి ఇద్దాం.
తక్కువ అడగచ్చు అన్నాడు.
అడగచ్చు. 5.5 కాడికి ఫైనల్ ఇద్దాం.
ఈ పెద్ద మేకకి ఎంత చెప్తాను?
ఈ పెద్ద మేక 11.5కి ఇవ్వచ్చు.
11.5 ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు. 12.5 అట్లా ఇద్దాం.
అడగచ్చు, ఇంకా తక్కువ కూడా అడగచ్చా?
12.5 అట్లనే చెప్తాం. 11.5కి ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
ఇది 18 17 వేలు చెప్తాం.
ఈ పొడేలా ఇది?
ఇది 14 15 వేలకి ఇవ్వచ్చు. పొడేలు
ఇది ఎంత చెప్తాను?
ఇది 16 17 17 18 చెప్తాం.
ఎంత వెళ్తే, ఎంత కూర వెళ్తుంది?
ఇదా 22 కిలోల దాకా. 22 మటన్ వెళ్తుంది.
22 కిలోలు వెళ్తుందా?
అంటే జిందా కాదు, లైవ్ కాదు.
22 కిలోలు వెళ్తుంది అట. ఈ పోతులన్నీ నీయేనా?
ఏ పోతులు
ఇది ఎంత కూడా చెప్తాను? ఎంత కూడా చెప్తాను?
ఇవా? ఇవి 11.5 12 చెప్తాం. ఇంకొకటి 9.5 కాడికి ఫైనల్ చేయొచ్చు.
ఎంత?
9.5 కాడికి చేయొచ్చు ఫైనల్.
9.5కి ఇవ్వచ్చు.
9.5
నువ్వు చెప్పేది
11.5 12 చెప్తాం. అంటే పిల్లని బట్టి ఒకటి చిన్నగా ఉంటుంది ఇలా ఒకటి 13 చెప్తాం.
ఒకటి పెద్దగా ఉంటుంది. ఇప్పుడు ఎన్ని కిలోలు వెళ్తాయి ఈ పోతులలో? ఇప్పుడు గింత సైజు ఉన్నది 13 కిలోలు పక్కా 13 కిలోలు వెళ్తాయి.
ఇవి 13 కిలోలు 13 కిలోలు 13 కిలోలు పక్కా వెళ్తుంది లాట్ మొత్తం. అంటే ఒకటి ఎక్కువ వెళ్తుంది, ఒకటి తక్కువ వెళ్తుంది. అన్నీ లాట్ 13 కిలోలు.
ఇవి ఎన్ని తెచ్చినావు పోతులు?
ఈ పోతులు ఇవి 15 16 ఉన్నాయి.
15 16 ఉన్నాయి. 15 16 ఉన్నాయి. 11 అయితే 11 12 అయితే చెప్తారా? 11 12 వేలు చెప్తారా?
అంటే ఒక పెద్ద పిల్ల పడితే 13 చెప్తాం, 13.5 చెప్తాం. చిన్నది పడితే తక్కువ చెప్తాం.
చిన్నవి పడితే
పెద్దగా చిన్నగా కలిపి అన్నీ ఒకే పట్టుకుంటా అంటే ఇలా 11.5 కాడికి చెప్తాం. ఫైనల్ 9.5 కాడికి.
ఏ ఊరు మీది?
మా శ్రీరామపల్లి, గొల్లపల్లి మండలం శ్రీరామపల్లి.
ఎక్కడ పల్లె? ఆహా. ఫ్రెండ్స్ చూశారుగా, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి పోతుల ధరలు అయితే. మనం ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రతి మంగళవారం అయితే మన వీడియో వస్తుంది. కొత్తగా యూజర్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాబు నీయేనా పోతులు ఇవి? నీయేనా? ఎన్ని పోతులు తెచ్చిన? ఎన్ని? నాలుగా? మేకలేనా? ఈ పోతా ఎంత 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 చెప్తాను రేటు? ఎంత చెప్తాను రేటు? ఎంత చెప్తాను పెద్ద పోతుకు? ఇవి ఇవి
ఈ 24 చెప్తాను.
24. తక్కువ అడగచ్చా? తక్కువ అడగచ్చా? తక్కువ అడగచ్చా? తక్కువ. ఏ ఊరే? ఆజిపూర్. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ ధరలు అయితే.
అన్న, నీయేనా పొడేలు ఇవి? నీయేనా పొడేలు? ఎంత కూడా చెప్తాను? ఎంత కూడా చెప్తాను? ఒక్కటి
ఏది? 12 చెప్తానా?
12,000 చెప్తాను. దీనికి
11.
11,000. 11,000, దానికి 12,000. 11,000, 12,000. తక్కువ అడగచ్చా?
అడుగు నువ్వు, నాకు ఇష్టం ఇస్తే లేకపోతే లేదు.
అంతే. ఏ ఊరే?
నర్సిండపల్లె.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు. నీయేనా ఇవి పొడేలు? ఎంత చెప్తాను రేటు?
ఇదానే 11,500 చెప్తున్నాను.
11,500 చెప్తాను. ఇది మేకకు
ఇది 6.5 చెప్తాను.
6.5 చెప్తాను. తక్కువ అడగచ్చా 11.5కు? పొడేలు అడగచ్చా? తక్కువ రేటు అడగచ్చా?
అడిగే.
దీనికి కూడా అడగచ్చా?
అడగచ్చు.
తక్కువ కూడా అడగచ్చట. ఏ ఊరానా?
మా విశ్వనాథరావుపేట, విశ్వనాథరావుపేట.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన Rajarampalli అంగట్లో రేట్లు.
అలా ఇంట్లోనే ఉన్నారు అన్న.
అన్న మననే అవి
మొత్తం మన గొర్రె పొడేలు, గొర్రె.
గొర్రె పొడేలు. అదెంత చెప్తానా రేటు?
దీనికి 11 చెప్తా అన్న.
అన్న మనమేనా ఇవి?
ఇది గొర్రె 12 చెప్తాను.
12,000 చెప్తాను. 13 చెప్తాను.
12కి ఇస్తా, 13 చెప్తాను, 12కి.
12కి ఇస్తావు. 13,000 అయితే చెప్తాను, 12,000కి ఇస్తాడు.
ఏడు అమ్మేసిన.
ఇది ఎంత చెప్తాను?
దీనికి 9,000 చెప్తాను.
తక్కువ అడగచ్చా? తక్కువ అడగచ్చు.
అడగచ్చు, ఉంటుంది బేరం.
ఇవి అమ్ముడు పోయినాయా?
ఈ అమ్మేసిన 17,000కి ఇచ్చేసిన.
ఎంత నువ్వు రేటు ఎంత చెప్పినావు?
నేను 20 చెప్పిన, 17కి ఇచ్చేసిన.
17,000కి ఇచ్చేసినావు. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. దీని ఈ రేటు అటు 12కి అమ్ముడు పోయింది.
ఇది 12కి అమ్మేసిన.
ఏ ఊరన్నా?
మామిడిపల్లి.
మామిడిపల్లి. ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు. మన ఛానల్ ఇలా కొత్తగా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్. మీయేనా ఇవి? మీయేనా? ఎంత కూడా చెప్తాను?
చెప్పిన 3500. మంచిగా ఉంది పో పిల్ల, గట్టిగా ఉంది సార్.
3500. గట్టిగానే ఉన్నాయి పొడేలు.
ఇడువాను. అరే మన పానం అంటే ఎవరో పానం ఇక ఎప్పుడు వస్తుంది?
ఇవి ఎంతనే?
అది వేరే, అది వేరే.
3500. 3500.
3500 చూసుకో. మాల్ మాత్రం ఇది చూసుకో.
ఇక
ఏడి మళ్ళీ గట్టిస్తాం. ఏడి గట్లెందుకు ఇస్తాను?
పైసలు వద్దా? ఎంత?
2600.
1800 అంటే
కాదు, ఆ మొదలు అడిగింది ఎప్పుడు బాగా
అప్పుడు అన్నా ఇక
మొదలంటే ఏమన్నావు నువ్వు?
మొదల పిల్ల మెత్త కొడుతుంది కానీ.
మెత్త మెత్త అటు పెడుతుంది.
ఇది పోతు. ఎంత చెప్తాను రేటు?
7.5 చెప్తాను.
7.5 చెప్తాను. ఎన్ని కిలోలు వెళ్తాయి?
10 కిలోల దాకా వెళ్తుందా? మేము ఎరగలం కాదు, మేము కాదుకున్నాం.
కాదు, ఎన్ని కిలోలు వెళ్తాయి అందా?
10 కిలోల దాకా వెళ్ళదా?
7,000. 7,000 చెప్తాను.
7.5.
7.5 అడగచ్చా?
అడగచ్చు కానీ తక్కువ దగ్గర. నేను ఇక పోతా నాకు.
ఏ ఊరు?
మాది జూబ్లీ, జూబ్లీనగర్ పోతా ఇక తక్కువ.
పొడేలు మనదేనా అన్న? ఎంత చెప్తాను రేటు? 22,000. ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలు. 22,000 అయితే చెప్తాను. 3 సంవత్సరాలా? 3 సంవత్సరాలట. పొడేలు గట్టిగా ఉన్నాయి. ఏ ఊరన్నా? అన్న మనయేనా మేకలు?
మనే.
పోతులా?
పోతున్నా ఒకటి మరక.
అది మరగనా? ఇది పోతా?
పోతు.
ఇది ఎంత చెప్తాను పెద్దది?
ఇదా 7,000 చెప్తాను.
7,000 చెప్తాను. తక్కువ అడగచ్చా?
అడుగు.
దీనికి
దీనికి 6,000 చెప్తాను.
అడగచ్చు తక్కువ. తక్కువ ధర, బాగా తక్కువ ధర. ఏ ఊరే?
అది పెరకపల్లి.
పెరకపాలెం. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన పోతుల ధరలు.
ఇదా 6,000.
ఎంతకిస్తావు ఫైనల్ రేటు?
నువ్వు చెప్పలేవు. 5.5కి ఇస్తా.
5.5కి ఇస్తావా? 3.5కి ఇస్తావా?
ఏం అడుగుతాను, ఘోరం అడుగుతాను. 3,000కు అడుగు.
అన్న మనయేనా ఇవన్నీ? ఎన్ని మొత్తం? మొత్తం ఎన్ని మేకలు?
మొత్తము అంటే పోతులు నాలుగు ఉన్నాయి.
పోతులు నాలుగు ఉన్నాయి,
మేకలు
మేకలు 11 ఉన్నాయి.
11 ఉన్నాయి మేకలు. రెండు, ఒక పొట్టేలు, ఒక గొర్రె ఉంది.
పొటేలు ఎంత చెప్తాను? పొటేలు ఎంత?
పొట్టేలు 12,000.
ఈ మేకలు?
మేకలు ఒకటి 10,000, 9,000, 10.5.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి ధరలు. ఏ ఊరన్నా? లక్ష్మీ. ఎంత చెప్తాను?
అది వాడలే.
ఈ మందనంతా అండుతా నేను.
అడుగు అడుగు.
అందుకనే అడుగుడు కాదు.
ఎంత చెప్తాను రేటు? రేటు ఎంత చెప్తాను?
నరకు తక్కువ అయ్యా.
13,200 అంటాడు.
అయ్యా అయ్యా, అది అడిగి రాళ్ళని.
తన 14,000 అంటాడు. 13,200 తను అంటాడు.
ఏ లేదు, 500 అడుగుతే అప్పుడే వీక్ ఇది. నేను 13.5 కత్తి కత్తి.
నువ్వు ఎంత చెప్తాను అన్న?
నేను 13.5 అయితే వాడినా పో.
14.
14 చెప్తాను.
నేను అప్పుడు కూడా ఇదే ముచ్చటన్నా.
14 అయితే చెప్తాడట. ఈ అన్న బాబా అడిగేది, బాబా ఎంత అడుగుతాను?
13,200.
13,200.
నేను ఇప్పుడు 500 ఖర్చు పెడతా కానీ ఎందుకంటే దీని వల్లే నాకు. నేను అప్పుడు నువ్వు
ఈయన అడిగేదేమో, ఈయన అమ్మేదేమో 14,000 అమ్ముతాడు.
14 తక్కువ ఇయ్య అంటాడు. 13,200 800 కాడ ఉంది.
ఏ 200 కాడగానే
నర కాడికి పట్టుకోపో.
పూత అయితే గట్టిగానే ఉన్నది. అన్న మనయేనా ఇవి పిల్లలు? పోతులేనా? అది పోతా? ఇది మరక ఎంత చెప్తాను? 5,000. దానికి 8,000. తక్కువ అడగచ్చా? ఏ ఊరన్నా? మామిడిపల్లి. తమ్ముడు మనయేనా పోతులు? పోతులు అవి ఎంత కూడా చెప్తాను? నాలుగా? ఎంత కూడా చెప్తాను?
5,000.
ఆ?
5,000.
5,000 ఒక్కదానికి.
ఎన్ని తీసుకుంటావు?
జస్ట్ రేట్ తెలుసుకుంటాను. YouTube rate channel, YouTube channel.
5,000కు ఒక పిల్ల అన్నట్టు.
5,000కు ఒక పిల్ల. మొత్తం పోతులేనా అవి?
మొత్తం పోతలేదు.
తక్కువ అడగచ్చా?
తక్కువ అంటే మాట 100, 200 అంతే.
అంతేనా?
చెప్పుడే ఆడికాడికి చెప్పినా అన్నట్టు.
ఇదెంత చెప్తారు?
10,000 చెప్తున్నా.
10,000 చెప్తాను. దీన్ని కూడా తక్కువ అడగచ్చు, తక్కువ అడగచ్చు.
తక్కువ అంటే ఇక 1,000, 2,000 అటు ఇటు.
అంతేనా?
దీనికి అంతే.
ఏ ఊరు?
మాది బంజర్పల్లె.
బంజారుపల్లి. మనయేనా ఇవి? మనయేనా? ఎంత చెప్తానా? 11,000. మరగా పోతా? ఇదెంత? పోతేనా? మరిగేనా? తక్కువ అడగచ్చానా? అడగచ్చా? ఏ ఊరే? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి అంగట్ల రేట్లు. నీయేనా పోతులు? ఎంత కూడా చెప్తాను, ఎంత కూడా చెప్తాను. ఇది మరకనా? ఇది పోతేనా? ఎంత చెప్తాను? 14,000. ఇవి 12,000కు ఒకటా? ఇది తక్కువ అడగచ్చానా మరి? అడగచ్చా తక్కువ రేటు?
అడగచ్చు, ఏముంది, అడిగితే
అంతేనా? ఏ ఊరే? నంచర్ల. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు.